కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వేంకటేశ్వర స్వామి ఆదాయం ఎంతో తెలుసా? వింటే మీ మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. గతేడాది హుండీ ద్వారానే ఏకంగా 1300 కోట్ల రూపాయలకు పైగా ఆదాయం వచ్చింది. అంటే రోజుకు సగటున 3 నుంచి 4 కోట్ల రూపాయలు కేవలం హుండీ ద్వారానే వస్తోంది. ఇంతకీ ఆ ఏడు కొండల వాడిని రోజు ఎంతమంది దర్శించుకుంటారో తెలుసా? నిన్న ఒక్కరోజే సుమారు 65,000 మందికి పైగా భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ప్రతిరోజు దాదాపు 50,000 నుంచి 1,00,000 మంది భక్తులు తిరుమలకు వస్తుంటారు. స్వామివారికి తెల్లవారుజామున 2:30 గంటలకు సుప్రభాతంతో సేవలు మొదలవుతాయి. ఆ తర్వాత తోమాల సేవ, అర్చన, నైవేద్యం వంటి కైంకర్యాలు ఏకాంతంగా జరుగుతాయి. ఆ తర్వాతే భక్తులకు సర్వదర్శనం మొదలవుతోంది. ఈ సేవలు స్వామివారికి నిత్యం అత్యంత వైభవంగా జరుగుతాయి. ఇక సెప్టెంబర్ 24 నుంచి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభం కాబోతున్నాయి. ఈ అద్భుతమైన ఘట్టాన్ని చూసేందుకు మీరు సిద్ధంగా ఉన్నారా? మరిన్ని లేటెస్ట్ తిరుమల అప్డేట్స్ కోసం మీలో ఎంతమంది శ్రీవారి భక్తులున్నారో కింద కామెంట్స్ లో ఓం నమో వెంకటేశాయ అని టైప్ చేయండి. ఈ వీడియోను మీ మిత్రులకు షేర్ చేసి మన కొలుగురి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.